పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact JK Properties. You dream it, we find it. 77799936999.
Acharya chanakya మనకెన్నో విషయాలు చెప్పాడు. జీవితంలో ఎదగాలంటే మనిషికి ఏం కావాలో వివరించాడు. అవసరమైన సమయాల్లో ఎలా ఉండాలో సూచించాడు. మనిషి తన ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటాడు. వాటిని తన తెలివితో ఎలా పరిష్కరించుకోవాలో తెలియజేశాడు. తన రచనలతో మనిషికి ముందు చూపు ఎలా ఉండాలో చాటి చెప్పాడు. ఎవరైనా జీవితంలో విజయం సాధించాలంటే కొన్ని అంశాలు లెక్కలోకి తీసుకోవాలి. మనిషి తన జీవన మనుగడలో పశ్చాత్తాపం గురించి బాధపడితే ముందుకు వెళ్ళలేడు. మనం తీసుకున్న నిర్ణయాలతో ఎక్కడో ఒక చోట చేదు ఫలితం ఎదురైతే దాన్ని తలుచుకొని బాధపడే కంటే భవిష్యత్తులో మనం చేపట్టే పనుల గురించి ఆలోచించుకోవాలి. గతం గురించి ఆలోచిస్తే ముందుకు సాగడం వీలు కాదు. గతంలో చేసిన తప్పులను తలుచుకొని బాధపడితే లాభం ఉండదు. మానసిక ప్రశాంతత దూరం అవుతుంది. దానికి బదులు చేసిన తప్పుల గురించి గుణపాఠం నేర్చుకుని ముందుకు కదలడమే మన ముందున్న కర్తవ్యమని గుర్తించాలి. ఎప్పుడు కూడా తప్పుడు మార్గంలో డబ్బు సంపాదించకూడదు. ఆగాన వచ్చింది భోగాన పోతుందని చెప్తారు. ఎప్పుడు కూడా తప్పుడు దారుల్లో డబ్బులు సంపాదిస్తే దానివల్ల ఎప్పుడు నష్టాలే ఎదురవుతాయి. తప్పుడు మార్గాల్లో డబ్బు సంపాదిస్తే అది ఎప్పటికైనా మనకు చేటు తేవడం ఖాయం. అందుకే తప్పుడు మార్గాల్లో డబ్బు సంపాదన ఎప్పుడూ బాధల్ని తెస్తుంది. అక్రమ మార్గాల్లో వచ్చే డబ్బుతో ఎన్నో అనర్థాలు వస్తాయి. తప్పుడు మార్గాల్లో వచ్చే సంపాదనను ఆశించడం ముప్పి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మూడు విషయాలు ఆలోచించాలి. నేనేం చేయాలి, ఫలితం ఎలా ఉంటుంది, దాని విలువ ఎంత? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకున్న తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. మనం మాట్లాడే ప్రతి మాటకు విలువ ఉంటుంది. ఏదైనా చేసే ముందు ఆలోచించిన తర్వాతే స్పష్టమైన నిర్ణయం తీసుకుంటే ఫలితం బాగుంటుంది. ఇది మన జీవితంపై ప్రభావం చూపుతుంది. కొన్ని నిర్ణయాలు ఇతరులపై ప్రభావం చూపిస్తాయి. ఏ పని అయినా మనకు మంచి జరుగుతుందని అనుకుంటేనే ముందుకు వెళ్ళాలి. ఎప్పుడైనా మనసులో ఏమనుకుంటున్నామో బయటకు తెలియకూడదు. ఎదుటి వారికి తెలియకుండా జాగ్రత్త వహించాలి. మనలోని ఆలోచనలు బయటి వారికి తెలియకుండా ఉండాలి. ముఖ కవలికలు, భావోద్వేగాలు అదుపులో ఉంచుకోవాలి. మనం అప్పుల్లో నిండిపోయినా మన ముఖంపై చిరునవ్వు తొనకకుండా చూసుకోవాలి. అప్పుడే మనల్ని నమ్ముతారు. లేదంటే అందరూ ఇబ్బందులు ఎదుర్కొంటారు. chanakya సూచించిన సలహాలు పాటిస్తే మనకెన్నో రకాలైన లాభాలు రావడం సహజమే. తెలివైన వారు పొగడతలకు పడిపోరు. ఎదుటివారిని పొగడతలతో ముంచేసి తమకు కావలసిన పనులు చేసుకుంటారు. పొగడత పన్నీరు లాంటిది, మీద చల్లుకోవాలి కానీ నీళ్ళల్లా తాగకూడదు. పొగడతలకు పొంగిపోయేవారు, విమర్శలకు కుంగిపోయేవారు జీవితంలో పైకి రారు. మన ప్రవర్తన నదిలా పారుతూ పోవాలి. ఏ విషయం మీదనైనా నిలబడితే గట్టిగా పోరాడాలి. ఎదుటివారు ఏదో అనుకుంటారని వెనక్కి తగ్గొద్దు. మనం అనుకున్న దానికోసం నిరభ్యంతరంగా నిలబడి పోరాడాలి. విజయం సాధించే వరకు విశ్రమించకూడదు. బలహీనులను కూడా తక్కువగా అంచనా వేయొద్దు. శత్రువును నమ్మినా బలహీనుని నమ్మితే మోసపోవడం గ్యారంటీ. బలహీనుడైన వ్యక్తితో శత్రుత్వం ప్రమాదకరం.
బలహీనుడైన వాడిని తక్కువ చూడకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చేయకూడదు. అవకాశం కోసం చూసే బలహీనులు వీలు పడితే మనల్ని ఏం చేయడానికన్నా సిద్ధపడతారు. ప్రతీకారం తీర్చుకునేందుకు ప్రాధాన్యత ఇస్తారు. బలహీనుడైన వ్యక్తి మనతో సమానంగా పరిగెత్తరు. దాని పక్కనే ఉంటూ గోతులు మాత్రం తీస్తారు. సమయం వచ్చినప్పుడు మాత్రం తన తడాకా చూపించడం సహజం.